మహాశివరాత్రి పురస్కరించుకొని హనుమకొండలోని వెయ్యి స్తంభాల ఆలయంలోని శ్రీ రుద్రేశ్వరి స్వామి వారి పరకాల మాజీ ఎమ్మెల్యే చల్లా ధర్మారెడ్డి జ్యోతి దంపతులు దర్శించుకున్నారు. ఈ సందర్భంగా స్వామివారికి ప్రత్యేక పూజలు, అభిషేకం నిర్వహించారు. అనంతరం వేద పండితులు ఆశీర్వచనం, తీర్థప్రసాదాలు అందజేశారు.
శుభ సందర్భంగా మరి ఉదయమే మరి ఫ్యామిలీతోటి వెయ్యి స్తంభాల గుడి దేవస్థానంలో దర్శనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా పరకాల్లోని శ్రీ భవానీ కుంకుమేశ్వర స్వామి ఆలయంలో మరి మా కుటుంబ సభ్యులు, అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మహిళా నాయకులందరితో కలిసి ఈరోజు దర్శించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా పరకాల యొక్క ప్రజలందరూ కూడా అందరికీ కూడా మరి శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మరి నేషనల్ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు. అదేవిధంగా పరకాల యొక్క ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆ శివుణ్ణి, శివపార్వతులను, ఆ దేవుణ్ణి ప్రార్థిస్తాం.